Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అండ్ కోకాపేట్ నార్సింగి లొకేషన్కి నియర్ బైగా ఉన్న టీఎస్పిఏ ఎగ్జిట్ దగ్గర మనకు సర్వీస్ రోడ్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work చేయించిన ఒక brand new triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు టోటల్ 5.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన ఒక HMDA and RERA approved gated villa project అండి. ఇందులో మనకు ఆల్మోస్ట్ 56 విల్లాస్ అయితే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా. అండ్ ఇందులో మనకు 2 విల్లా యూనిట్స్ అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్ విల్లా అండ్ ఇంకొకటి north facing villa. East facing సంబంధించిన విల్లా యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ విల్లా యూనిట్కి సంబంధించి మనకు మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి ఇది కార్నర్ విల్లా యూనిట్ అండి. విల్లాకి పక్కల అండ్ ఎదురుగా మనకు లాన్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. టోటల్ కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ అన్నీ మనకు సిసి రోడ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీ మొత్తం మనకు కంప్లీట్గా అవెన్యూ ప్లాంటేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. అందులో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. ఇండోర్ అవుట్డోర్ అమ్యూనిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ టోటల్ కమ్యూనిటీ ఏరియాలో 50% మనకు ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. టీఎస్పీఏ జంక్షన్ ఏదైతే ఎగ్జిట్ ఉందో అక్కడ నుంచి మన కమ్యూనిటీకి డిస్టెన్స్ వచ్చేసి ఒక 2 కిలోమీటర్స్ అవుతుంది. ఎవరైతే IT కారిడార్కి ఒక 10 కిలోమీటర్ రేడియస్లో రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషన్లో గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో స్పేషియస్గా, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ విల్లా ప్రాపర్టీ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 282 స్క్వేర్ యార్డ్స్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. అవుట్ సైడ్ మనకు 2 to 3 car parking space అనేది అవైలబుల్ ఉంది. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 4785 స్క్వేర్ ఫీట్ అండి. 4785 స్క్వేర్ ఫీటు. గ్రౌండ్ లెవెల్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపల ఎంటర్ అవ్వగానే వెయిటింగ్ ఏరియా ఒక మల్టీపర్పస్ హాల్ లాగా మనకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి ఏరియా. దాన్ని హోమ్ థియేటర్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదా మనకి ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయిడ్గా మనకి బిజినెసెస్ కానీ కన్సల్టేషన్ కానీ ఉన్న వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఆ స్పేస్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఆఫీస్ స్పేస్ లాగా. అండ్ ఈ విల్లా ఫ్లోర్ ప్లాన్లో మనకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి రెసిడెన్షియల్గా మనకు ఫ్లోర్ ప్లాన్ అయితే డిజైన్ చేశారండి. అండ్ అందులో మనకు semi furnished interior wood work కూడా చేయించారు ఇన్వెస్టర్కి సంబంధించి. అండ్ విల్లా యూనిట్కి 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు ఇన్సైడ్ 100% ఏరియా కవర్ అవుతుందండి.
ఇది G+2 floors construction వచ్చేసి triplex villa. And first floor ఏరియాలో ఉన్న మనకు living area, drawing area, dining space and కిచెన్కి సంబంధించిన space, guest bedroom with attached washroom and two side మనకు సిట్అవుట్ బాల్కనీ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇది మనకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కింద ఉన్న సిట్అవుట్ బాల్కనీ. అండ్ ఇందులో విల్లాస్ అన్ని ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో అండి కన్స్ట్రక్షన్ చేసింది. టోటల్ 56 విల్లాస్లో 2 విల్లాస్ మాత్రమే ఇన్వెస్టర్కి సంబంధించి సేల్కి అవైలబుల్ ఉంది. అందులో ఈస్ట్ ఫేసింగ్ విల్లా యొక్క ఫ్లోర్ ప్లాన్ ఈ వీడియోలో కవర్ చేస్తుంది. ఇంకొకటి నార్త్ ఫేసింగ్ విల్లా కూడా ఇందులో సేల్ చేస్తున్నారు. చూడండి, మనకు కార్నర్ విల్లా కావడం వల్ల విల్లా పక్కల కూడా మనకు లాన్ ఏరియా ఏదైతే అడిషనల్ అడ్వాంటేజ్ ఉంది స్పేస్ వైజ్గా చూసుకుంటే. అండ్ విల్లా ప్రాపర్టీకి ఎదురుగా కూడా సేమ్ అలాగే స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్స్ అయితే మనకు స్పేషియస్గా ఉందండి. వార్డ్రోబ్స్ మనకి interior wood work condition cover చేస్తున్నాను. ఇది బ్రాండ్ న్యూగానే చేయించారు. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ అనేది చేయించుకోవచ్చు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ అన్ని మనకు western option wall mounted provide చేస్తున్నారు. మనకు షవర్ ఏరియా కావాలంటే గ్లాస్ పార్టీషన్తో చేసుకోవచ్చు. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. అండ్ మీరు ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అయితే అవైలబుల్ ఉంది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఫార్మల్ లివింగ్ ఏరియా. అండ్ ఇక్కడ కూడా మనకు సిట్అవుట్ బాల్కనీ విలా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కింద ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన హాల్ని మనకు హోమ్ థియేటర్ స్పేస్ లాగా, బార్ కౌంటర్ సెక్షన్ లాగా చేసుకోవచ్చండి. ఇన్ కేస్ రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవాలి అనుకుంటే. లేదంటే దాన్ని మల్టీపర్పస్గా మనకు యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ స్పేస్ కానీ, వెయిటింగ్ ఏరియా కానీ, మీటింగ్ రూమ్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్.
అండ్ మీకు ఇంతసేపు 2 బెడ్రూమ్స్ కవర్ చేశానండి. దీని ఆపోజిట్గానే మనకు థర్డ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమే వీళ్ళు ప్రొవైడ్ చేసింది. ఇది కూడా మనకు western option wall motor provide చేస్తున్నారు వాష్రూమ్ వచ్చేసి. ఇప్పుడు మనకు ఫోర్త్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Total 4 BHK plus home theatre సంబంధించిన స్పేస్. అడిషనల్గా మనకు లాన్ ఏరియా అనేది దీనికి కార్నర్ విల్లా అవ్వడం వల్ల మనకు అవైలబుల్గా ఉంది. అండ్ 2-3 సైడ్ ఓపెన్ స్పేసే ఉంటుందండి. ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్. ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్ అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ అండి. అండ్ మీకు ఆపోజిట్ విల్లాస్ ఎదురుగా మనకు చూడండి గార్డెన్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. విల్లా కమ్యూనిటీకి సరౌండింగ్ లొకాలిటీలో independent houses, standalone apartments locate అయి ఉన్నాయండి. ఫ్యూచర్లో కూడా మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడండి మనకి ఎలివేటర్ ప్రొవిజను. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ నుంచి టెర్రస్ ఏరియాకి వెళ్తున్నామండి. టెర్రస్ ఏరియా మొత్తం కంప్లీట్గా ఓపెన్ స్పేసే ప్రొవైడ్ చేసింది. అది కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. డీటెయిల్స్ మళ్ళీ రిపీట్ చేస్తానండి. 5.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో HMDA RERA అప్రూవల్తో మనకు 56 విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసిన GATED COMMUNITY villa ప్రాజెక్టు. ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 50% ఓపెన్ స్పేస్ ఉంటుంది. 282 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి మనకు కార్నర్ విల్లా సేల్కి అవైలబుల్ ఉంది. అది 4785 square feet built area. మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.